మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దైవజనుడైన యాకోబు సంఘానికి ఒక పత్రిక రాస్తూ ఆ పత్రికలో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. చూడండి, మొదట మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. ఈ దైవజనుడు ఎందుకు ఈ మాట చెప్పవలసిన అవసరం ఏంటి అంటే, ఆ ప్రజలు దేవునికి దూరంగా నిలిచి దేవుడు మా యొద్దకు వస్తే బాగుండు, మాకు ఒక దీవెనను కలగచేస్తే బాగుండు, మా శ్రమల మధ్య నుంచి మాకు ఒక ఓదార్పునిస్తే బాగుండు అని తలంచుచున్నట్టున్నారు. వారి పరిస్థితిని ఎరిగిన ఈ దైవజనుడు వారితో అంటారు, మొదట మీరు ఆయన యొద్దకు వెళ్ళండి. మీరు ఆయన యొద్దకు వచ్చి మీరు ఆయన వైపు చూస్తే తప్పకుండా ఆయన మీ యొద్దకు వస్తాడు. మీ యొద్దకు వచ్చి మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ఆశపడుతున్నారో ఆయన మీ యొద్దకు వచ్చి తప్పక నెరవేరుస్తారు అని దైవజనుడు వారికి ఒక పత్రిక రాసి ఆ పత్రిక ద్వారా ఆ ప్రజలకు తెలియచేస్తున్నారండి. దైవజనుడు అంటారు, ఇప్పటి వరకు మీరు లోకం వైపు తిరిగారు, లోకాన్ని ఆశ్రయించి సమస్తమును మీరు కోల్పోతూ వచ్చారు గనుక ఇప్పటి వరకు మీరు ఎక్కడికైతే వెళ్ళారో, దేనినైతే ఆశ్రయించారో, దేని యొద్దకైతే వెళ్ళారో వాటన్నిటిని విడిచి వాటన్నిటికి మీరు దూరమయ్యి, లోకానికి దూరమై, లోక ఆశలకు దూరమై, లోక తలంపులకు దూరమై, లోక పద్ధతులకు దూరమై మీరు సమస్తమును విడిచి మీరు దేవుని యొద్దకు రాగలిగితే, దేవుని యొద్దకు మీరు చేరగలిగితే, దేవుని యొద్దకు వచ్చి ఆయన వైపు మీరు చూడగలిగితే, మీరు లోకాన్ని విడిచిపెట్టి లోక సంబంధమైన వాటికి ముగింపును కలగచేసి మీరు దేవుని యొద్దకు వచ్చారు కనుక తప్పక ఆయన మీ పరిస్థితిని చూచి మీరు వచ్చిన విధానాన్ని తలంచి మీరు ఆయన యొద్దకు వచ్చారు కనుక ఆయన మీ యొద్దకు వచ్చి మీరు ఏది అడుగుతున్నా, దేని నిమిత్తం మొరపెడుతున్నా సమస్తమును ఆయన ధారాళముగా మీకు దయచేస్తారు అని దైవజనుడు వారితో చెప్పాడండి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు దేని యొద్దకు మీరు వెళ్ళారో, దేనిని దేనిని ఆశ్రయిస్తూ వచ్చారో, దేని యొద్దకు వెళ్ళి ఆవేదన చెందుతూ అనుకున్న గమ్యము చేరలేక నిలుచున్న చోటే నిస్సహాయ స్థితిలో పడిపోయి అన్నీ కోల్పోయి ఎటు వెళ్ళాలో అర్థం కాక అయోమయములో పడిపోయి ఒకవేళ అంధకారములోనికి దిగజార్చబడుతున్నట్లు నీ బ్రతుకును ఈడ్చుకుంటూ వస్తున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో నా దేవుని మాటలు వింటున్న నీవు వాటన్నిటిని విడిచి, లోక సంబంధమైన వాటన్నిటిని విడిచి ఇప్పటి వరకు నీవు ఆయన యొద్దకు రాకపోయినందువలన ఆయన నీ యొద్దకు రాలేదు. ఆయన నీ యొద్దకు రాకపోయినందువలన నీ కుటుంబంలో అలజడి కలుగుతుంది. నీ కుటుంబం ఆవేదనల మధ్యలో ఏడవబడుతుంది. నీ కుటుంబం అంతా అంధకారంలోకి దిగజార్చబడినట్లుగా నీ కుటుంబం దిగజార్చబడుతూ వెళ్తుంది. కారణం ఏంటంటే నీవు ఆయన యొద్దకు రాలేదు, ఆయన నీ యొద్దకు రాలేకపోయాడు. నీవు ఆయన యొద్దకు కానీ వస్తే, నీవు ఆయన యొద్దకు వచ్చి నిలబడితే తప్పక ఆయన నీ యొద్దకు వచ్చి నీ ఎదుట నిలబడుతాడు. నీవు అడిగినది ప్రతిదీ ఇవ్వగలుగుతాడు. ఓ సేవకుడిగా మనసారా నేను కోరుకుంటున్నానండి, ఈ ఉదయకాల సమయంలో నీ మనసును మార్చుకొని నీవు దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపపడి లోకాన్ని కాదని, లోకాన్ని విడిచిపెట్టి లోక సంబంధమైన వాటికి దూరమై నీవు దేవునికి సమీపంగా ఉండాలని, నీవు దేవునితో నిలిచి ఉండాలని కోరుకొని నీవు ఈ దినము ఆయన యొద్దకు రాగలిగితే, నీవు ఈ దినం ఆయన యొద్ద నిలబడగలిగితే నిశ్చయముగా నా ప్రభు నీ యొద్దకు రాబోతూ ఉన్నాడు. నిశ్చయముగా ఆయన నీ యొద్దకు వచ్చి నీ పట్ల అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఇంతకాలం నీవు రాలేదు కనుకే నీ కుటుంబంలో ఏ అద్భుతం చూడలేకపోయావు. ఇంతకాలం నీవు ఆయనను ఆశ్రయించలేదు కనుకే, ఆయన వైపు నువ్వు చూడలేదు కనుకే ఈ క్షణం వరకు అల్లల్లాడిపోతూ ఉన్నావు. ఈ దినం ఆయన యొద్దకు వచ్చి ఆయన వైపు చూడగలిగితే నిశ్చయముగా ఆయన నీ యొద్దకు రాబోతూ ఉన్నాడు. ఆయన నీ యొద్దకు వచ్చి అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. ఆయన నీ యొద్ద నిలిచి ఒక ఆశ్చర్యమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఆయన నీ యొద్దకు వచ్చి నీ యొద్ద నిలిచి నీవు అనుకున్న గమ్యం చేరునట్లుగా నా దేవుడిని చెయ్యి పట్టుకొని నిన్ను తీసుకొని వెళ్ళబోతూ ఉన్నాడు. అందుకే దైవజనుడు ఆ ప్రజలతో అంటారు, చూడండి, మొదట మీరు ఆయన యొద్దకు రండి. మీరు ఆయన యొద్దకు వస్తే ఆయన మీ యొద్దకు వచ్చి మీ పట్ల అద్భుతం చేస్తాడు అన్నాడు. ఆయన మన యొద్దకు వస్తే మనకి ఏం కలుగుతుంది? పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. జెకర్యా ప్రవచన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఇప్పటి వరకు సీయోను నివాసులారా, యెరూషలేము కాపురస్తులారా, ఇప్పటి వరకు మీ బ్రతుకుల్లో ఒక సంతోషం లేదు, మీ బ్రతుకుల్లో ఒక ఆనందం లేదు. ఆయన మీ జీవితంలో, మీ కుటుంబంలో ఒక సంతోషాన్ని, ఒక ఉల్లాసాన్ని ఇవ్వాలి అని ఆయన మీ యొద్దకు వచ్చుచున్నాడు. ఆ ప్రజలను ఉద్దేశించి ఆ ప్రజలతో ఈ దైవ సేవకుడు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. చూడండి, ఆయన మీ యొద్దకు వస్తున్నాడు గనుక ఆయన మీ యొద్దకు వస్తే మీ గుడారాల్లో ఏమి నిలిచి ఉంటుంది అంటే సంతోషము, ఉల్లాసము. అప్పటి వరకు ఆ ప్రజలకు ఏమీ లేదు అంటే లేఖనమంటుంది, సంతోషం ఉల్లాసం కరువైపోయిందంటండి. ఆ పట్టణస్థులందరూ, ఆ దేశ ప్రజలందరూ కన్నీళ్ళ మధ్యలో నిలిచిపోయారు. కన్నీళ్ళే వారు అన్నపానములుగా భుజిస్తూ, కన్నీళ్ళ మధ్యనే కాపురం చేస్తూ, కన్నీళ్ళతోనే కుటుంబాన్ని ఈడ్చుకుంటూ వెళుతున్నారు. ఆ ప్రజలందరినీ ఈ దైవ సేవకుడు గమనించి దేవుని యొద్దకు వెళ్ళి ఒక చిన్న ప్రార్థన చేసి ఆ ప్రార్థన పూర్వకంగా ఆ ప్రజలతో చెప్తున్నారు. కన్నీరు కారుస్తూ కలవరాల మధ్యలో నిలబడి గమ్యము తెలియక ఇక మేము సంతోషాన్ని చూడగలుగుతామా, ఆనందాన్ని అనుభవించగలుగుతామా అన్న ప్రజలతో ఈ దైవ సేవకుడు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. మీరు కలవరపడవలసిన అక్కర్లేదు. ఆయన మీ కన్నీరు తుడిచివేయుటకు, మీ కంట కన్నీరు కనపడకుండా మీ కుటుంబంలో ఉల్లాసము, మీ కుటుంబంలో ఆనందము నిలబడుటకు ఆయన మీ యొద్దకు రాబోతూ ఉన్నాడు. ఆయన మీ యొద్దకు వస్తే, ఆయన మీ యొద్ద నిలబడితే, ఆయన మీ యొద్ద నిలిచి ఉండగలిగితే మీ కంట వస్తున్న కన్నీరు తుడిచివేయబడుతుంది, మీరు బాధపడుతున్న బాధ తొలగిపోతుంది, మీ కుటుంబంలో సంతోషంతో పాటు ఉల్లాసము కూడా నిలిచి ఉంటుంది అని దైవ సేవకుడు వారితో చెప్పారు. నిజమే, అప్పటి వరకు ఆ ప్రజలు ఎలా ఉన్నారు అంటే కన్నీళ్ళ మధ్యలోనే, కష్టాల మధ్యలోనే, ఏ కుటుంబాన్ని పలకరించినా, ఏ వ్యక్తిని పలకరించినా సంతోషమే కరువైపోయిందండి, ఆనందమే కరువైపోయిందండి. ఆ ప్రజలతో దేవుడు చెప్తున్నాడు, నేను మీ యొద్దకు వస్తున్నాను, నేను మీ యొద్దకు వచ్చి మీ పట్ల అద్భుతం చేయబోతున్నాను, మీ కన్నీరును తుడిచివేయబోతూ ఉన్నాను, మీ కన్నీళ్లకు ముగింపును కలగచేస్తున్నాను అని దేవాతి దేవుడు వారి యొద్దకు వచ్చి వారి గుడారాలలో ఉన్న కన్నీరును తుడిచివేసి, వారి కుటుంబంలో ఉన్న ఆవేదనను కొట్టివేసి ఆ కుటుంబాలన్నిటికీ ఆనందం, ఉల్లాసం, సంతోషాన్ని పంచిపెట్టి ఆ కుటుంబాలు ఆనందకరంగా బ్రతుకున్నట్లుగా దేవుడు అద్భుతం చేశారు. నిజమే, ఈ రోజున చాలా కుటుంబాల్లో కంటికి కనబడకుండా కరువైపోయింది, మరుగైపోయింది. కుటుంబంలో ఏంటి అంటే ఒక సంతోషం అండి. ఎవరినన్నా పలకరించండి, ఏ వ్యక్తితో మాట్లాడండి, ఆ వ్యక్తి పెదాల మీద చిరునవ్వు ఉంటుంది కానీ హృదయంలో చిరునవ్వు ఉండదండి. ఏదో ఒక బాధ హృదయాన్ని తొలిచి పడవేస్తుంది, ఏదో ఒక పరిస్థితి హృదయాన్ని కృంగచేస్తుంది, ఏదో ఒక పరిస్థితి హృదయ ఆవేదనకు కారణముగా నిలబడి కలవర పెడుతూ కన్నీరు కార్చేటట్లుగా ఈ రోజున మానవుని మీద పెత్తనము చేస్తూ వస్తుందండి కన్నీరు. ఎవరిని పలకరించినా ఆవేదనతో నిలబడుతారు కానీ ఆనందకరంగా ఉన్నాము అని చెప్పగలిగిన వాడు నరలోకంలో నరములాడుతున్న ఏ నరుడు కనపడడండి. నిజమే, ఒకవేళ అలాంటి స్థితిలో నీవు ఉన్నావేమో, అలాంటి పరిస్థితుల మధ్యలో ఏడవబడుతూ కొట్టబడుతూ ఒకవేళ నువ్వు నడిపించబడుతున్నావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకనే చెబుతున్నారు, ఏ కన్నీరు కారుస్తున్నావో, ఏ కన్నీళ్లు నీ కుటుంబం నిలబడి ఆనందాన్ని దూరం చేశాయో, సంతోషాన్ని దూరం చేశాయో, ఉల్లాసాన్ని దూరం చేశాయో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా మనసారా కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. నేటి వరకు మిమ్మల్ని తరుముతున్న కన్నీరు, నేటి వరకు సంతోషము లేకుండా చేస్తున్న పరిస్థితులు, నేటి వరకు ఆనందము లేకుండా చేస్తున్న పరిస్థితులు, నేటి వరకు ఉల్లాసము లేకుండా చేస్తున్న పరిస్థితులన్నిటినీ నా ప్రభు కొట్టివేయబోతూ ఉన్నారు, నా ప్రభు అణచివేయబోతూ ఉన్నారు. ఈ దినము నుండి నీ కుటుంబంలో సంతోషం నిలిచి ఉండబోతుంది. ఈ దినము నుండి ఉల్లాసం నీ కుటుంబం చూడబోతుంది. ఒకవేళ ఇప్పటి వరకు చూడలేదేమో పరిస్థితులను బట్టి, ఒకవేళ మీ కుటుంబంలో ఉన్న నలుగురు మధ్య సమాధానం లేదేమో, ఉన్న ఇద్దరి మధ్య సమాధానం లేదేమో, పిల్లలు తల్లిదండ్రుల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య, భర్త భార్య మధ్య, భార్య భర్త మధ్య సమాధానము లేక సంతోషం లేక అల్లల్లాడిపోతున్నారేమో నాకు తెలియదండి. ఇప్పటి వరకు ఇలాంటి అనుభవాలు నీ కుటుంబంలో ఎందుకు పొడచూపుతున్నాయంటే నీవు దేవుని యొద్దకు రాలా. నీవు దేవుని యొద్దకు రాకపోయినందువలన ఆయన నీ యొద్దకు రాలా. ఆయన నీ యొద్దకు రాలేదు కనుకనే నీ కుటుంబంలో కన్నీరు, నీ కుటుంబంలో ఆవేదన. ఇప్పటి వరకు నువ్వు ఆలోచిస్తూ వస్తున్నావు, అయ్యో నా జీవితంలో ఇక మార్పు ఉండదేమో, ఈ కన్నీరు తుడిచివేయబడదేమో, ఈ కష్టం తొలగిపోదేమో అని కలవరపడుతున్నావు. ఏ ఒక్కరోజైనా నేను నా దేవుని యొద్దకు వెళ్ళి నా దేవుని పాదాలు పట్టుకుంటే ఆయన నా యొద్దకు వస్తాడు, ఆయన నా యొద్దకు వస్తే నేను అద్భుతం చూడగలుగుతానని ఏ ఒక్క రోజున ఆలోచించారండి? ఆలోచించకపోయినందువలనే కదా ఈ కన్నీరంతా కలిగేది. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి, నేను దేవుని యొద్దకు వెళతాను, ఆయన నా యొద్దకు వస్తాడు, ఆయన నా యొద్దకు వస్తే నా కన్నీరు తుడవబడుతుంది అని మనస్ఫూర్తిగా ఈరోజు ప్రభు వైపు చూడగలిగితే నిశ్చయముగా నీ కన్నీరును చూచిన దేవుడు, నీ వేదనను చూచిన దేవుడు నీకు ఆనందాన్ని, సంతోషాన్ని, ఉల్లాసాన్ని పంచి పెట్టాలని ఆయన ఈ ఉదయకాల సమయంలో నీ యొద్దకు దిగి రాబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయము నుండి నీ ఉల్లాసాన్ని చూడబోతూ ఉన్నావు, సంతోషాన్ని చూడబోతూ ఉన్నావు, ఆనందాన్ని అనుభవించబోతూ ఉన్నావు. ఆనందం, సంతోషం, ఉల్లాసాన్ని ఇచ్చుటకు సర్వశక్తి కలిగిన దేవుడు సింహాసనమును విడచి ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబంలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు, నీ వ్యక్తిగత జీవితంలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు చూచిన కన్నీరు ఇక మీదట నీవు చూడకుండా ఉండెదవుగాక.
ఇప్పటి వరకు చూచిన కష్టం ఇక మీదట నీవు చూడకుండా ఉండేదవు కాక. ఈ దినము నుండి నీకు ఉల్లాసం, ఆనందం కలుగునుగాక, సంతోషం, సమాధానము కలుగునుగాక. నా ప్రభు ఈ ఉదయకాల సమయము నుండి నీ కుటుంబము యొద్దకు దిగి వచ్చి నీ కుటుంబంలో అడుగుపెట్టి మీ కుటుంబాలన్నిటికీ నా దేవుడు ఉల్లాసాన్ని దయచేయబోతూ ఉన్నాడు. మీ కుటుంబాలన్నిటికీ నా ప్రభు సంతోషాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. సంతోషము లేని నీ బ్రతుకునకు, ఉల్లాసము లేని నీ బ్రతుకునకు నా దేవుడు తప్పక నీ యొద్దకు రాబోతున్నాడు. ఆ ఉల్లాసాన్ని, ఆ సంతోషాన్ని ఇచ్చుటకు నా ప్రభు నీ యొద్దకు రాబోతూ ఉన్నాడు. నీ యొద్దకు వచ్చి నీ పట్ల ఒక అద్భుతం చేసి నీ కుటుంబానికి నీకు సంతోషం, సమాధానం, ఉల్లాసం దయచేయునుగాక. అందుకే జకరియా గ్రంథకర్త తన గ్రంథములు అంటారు, ఓ సీయోను నివాసులారా, ఓ యెరూషలేము నివాసులారా, నీ రాజు నీ యొద్దకు రాబోతూ ఉన్నాడు. నీ రాజు ఎందుకు నీ యొద్దకు రాబోతున్నాడంటే మీకు సంతోషాన్ని, ఉల్లాసాన్ని పంచిపెట్టుటకు అన్నట్లుగా ఒక సేవకుడిగా నేను కూడా మరలా చెప్తున్నానండి. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి యొద్దకు నా ప్రభు వచ్చి ప్రతి కుటుంబానికి నా దేవుడు ఉల్లాసాన్ని, సంతోషాన్ని మీ కుటుంబాలకు సమృద్ధిగా దయచేయబోతూ ఉన్నారు. ఈ దినమంతా, ఈ దినమంతే కాదు, నీ బ్రతుకు దినములన్నిటా నా దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించునుగాక. ఈ దినమంతా నువ్వు చేస్తున్న ఆ వ్యాపారము యొద్దకు నా ప్రభు రాబోతూ ఉన్నాడు. నీ చేతి పని యొద్దకు రాబోతూ ఉన్నాడు. నీ ఆత్మ సంబంధమైన జీవితంలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. నీ ఉద్యోగంలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. నువ్వు ఎక్కడ నిలబడినా అక్కడ నా ప్రభు నీ యొద్దకు వచ్చి నీకు సంతోషం, సమాధానం, ఉల్లాసం అనుగ్రహించి ఈ దినమంతా, ఈ దినమంతే కాదు, నీ బ్రతుకు దినములన్నిట నా దేవుడు ఆనందముతో కూడిన సంతోషాన్ని, సమాధానముతో కూడిన ఉల్లాసాన్ని మీ కుటుంబాలకు నా దేవుడు సమృద్ధిగా దయచేయునుగాక. ఈ దినము మొదలుకొని నా ప్రభు నీ యొద్దే నిలబడి నీ యొద్దకే వచ్చి నీ కుటుంబంలో అడుగుపెట్టి అంతవరకు నీ చెయ్యి పట్టుకొని నీ నోటి నిండా నీకు నవ్వును కలగ చేయునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ విధంగా మిమ్మల్ని స్తుతించేదానికి మరొక దినాన్ని మీరు మాకు దయా కిరీటముగా ధరింపచేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నిజమే, మేము నీ యొద్దకు రాక మీరు మా యొద్దకు రాలేదు కనుకనే మేము కన్నీరు కారుస్తూ అసమాధానపు ఛాయ మా కుటుంబాన్ని ఏలుబడి చేస్తూ వచ్చింది. ఈరోజు నీ మాటలు వింటున్నాం, మనసు విప్పి ప్రార్థన చేసుకుంటున్నాం. మేము నీ యొద్దకు రాబోతున్నామయ్యా, మీరు మా యొద్దకు రండి. మేము మీ యొద్దకు వచ్చాం, మీరు మా యొద్దకు రండి. మా యొద్దకు వచ్చి మా కుటుంబాలలో మీ సమాధానమును కలగచేయండి, మీ ఆనందమును కలగచేయండి అని ఎందరైతే కోరుకుంటున్నారో ప్రతి కుటుంబానికి మీ సమాధానం కలుగునుగాక, మీ సంతోషం కలుగునుగాక, మీ ఉల్లాసం కలుగునుగాక. బిడ్డల బ్రతుకు దినములన్నిట చేస్తున్న చేతి పనుల వ్యాపారంలో, ఉద్యోగంలో బిడ్డలు నిలబడిన ప్రతి చోట వారి యొద్దకు వెళ్ళి వారి కుటుంబాలకు, వారి వ్యక్తిగత జీవితాలకు సంతోషం, సమాధానం అనుగ్రహించి మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీ యొద్దకు వచ్చి మీ వ్యాపారములో, మీ చేతి పనిలో, మీ ఆత్మ సంబంధంగా అన్ని విషయాలలో మీ యొద్ద నిలిచి మీకు సంతోషంతో పాటు ఉల్లాసమును నా దేవుడు మీ కుటుంబాలకు సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్.